అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. కష్టపడి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ప్రభుత్వ ఉద్యోగాలను సాధించడానికి ఈ కొత్త సంవత్సరం మరియు కొత్త ప్రభుత్వంలో మంచి అవకాశాలు రావాలని, వాటిని మనం అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ మరొక మారు అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి కూడా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. మెగా DSCకి సంబంధించిన కసరత్తు అనేటువంటి అంశాన్ని కూడా చూస్తున్నాం. ఇక్కడ పంతొమ్మిది నుంచి ఇరవై వేలకు సంబంధించిన టీచర్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకైతే అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు అనేటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. క్లియర్గా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్, ఫ్రీ క్లాసెస్, అదేవిధంగా మిగిలినటువంటి సమాచారం అంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో మిగతా వారికి కూడా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్రంలో ఇరవై వేల టీచర్ పోస్టుల భర్తీ, మెగా DSC నిర్వహణ పైన కసరత్తు చేస్తున్నటువంటి అధికారులు టీచర్ పోస్టుల ఖాళీలను అయితే గుర్తిస్తున్నారు. గతంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి DSC నోటిఫికేషన్ ఇవ్వగా ప్రస్తుతం సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లకు టెట్ నిర్వహించి పదోన్నతులు ఇస్తే మరొక తొమ్మిది వేల ఖాళీలు ఏర్పడినాయి. అటు మార్చిలో రిటైర్ అయ్యేటువంటి ఖాళీలను కలిపితే మొత్తంగా పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల టీచర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఇక్కడ అంతర్గతంగా టెట్ పెట్టడానికి వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఒకవేళ ఆ రకంగా అయితే మిగిలినటువంటి తొమ్మిది వేల ఖాళీలు కూడా కలుపుకొని మొత్తంగా పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలతో మెగా DSC వేయాలి అనేటువంటి యోచనలో అధికారులు అయితే ఉన్నారు అనేటువంటి అంశం ఇక్కడ ఈనాడులో కూడా క్లి క్లియర్గా దీనికి సంబంధించినటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మెగా DSCకి కసరత్తు షురు. ఇప్పటికే గుర్తించినటువంటి ఉపాధ్యాయ ఖాళీలు ఐదు వేల ఎనభై తొమ్మిది, పదోన్నతులు కల్పిస్తే మరొక తొమ్మిది వేలు అనేటువంటి అంశం. టెట్ నిర్వహణ తర్వాతనే పదోన్నతుల ప్రక్రియ అంటే ఎవరికి అనేటువంటిది ఇక్కడ హెడ్డింగ్ చూసి భయపడకండి, మళ్ళీ టెట్ ఉంటుందా అని. ఒకసారి మ్యాటర్ అంతా క్లియర్గా చదివిన తర్వాత దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మెగా DSC నిర్వహణ పైన విద్యాశాఖ అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయులు ఉండాలని, టీచర్లు లేరని మూసివేసిన వాటిలోనూ అవసరమైన మేరకు నియామకాలు జరపాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తాజాగా ఆదేశించారు. పదోన్నతులు సత్వరమే పూర్తి చేసి తద్వారా ఏర్పడేటువంటి ఖాళీలను భర్తీ చేయాలని అయితే సూచించారు. దీనికి అనుగుణంగా అధికారులు లెక్కలు తీస్తున్నారు. ఈసారి DSC నిర్వహణ సజావుగా జరిగేలా న్యాయపరమైనటువంటి సలహాలు కూడా తీసుకొని ముందుకు సాగాలని అధికారులు అయితే భావిస్తున్నారు. శనివారం ముఖ్యమంత్రి సమీక్ష సందర్భంగా ఖాళీలు, ఉపాధ్యాయులు లేనటువంటి పాఠశాలలు, పదోన్నతుల ప్రక్రియ హేతుబద్ధీకరణకు సంబంధించినటువంటి అంశాలను అయితే అధికారులు అయితే నివేదించడం జరిగింది.
గత ప్రభుత్వ హయాంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి DSC నిర్వహణకైతే నోటిఫికేషన్ జారీ చేశారు. అప్పుడు స్కూల్ అసిస్టెంట్లు ఒక వెయ్యి ఏడు వందల ముప్పై తొమ్మిది, భాషా పండితులు ఆరు వందల పదకొండు, వ్యాయామ ఉపాధ్యాయులు ఒక వంద అరవై నాలుగు, సెకండరీ గ్రేడ్ టీచర్లు రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులను అయితే ఖాళీలు అయితే చూపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే గత ఏడాది ఆగస్టు వరకు ఆ పోస్టులు లెక్కదేలాయి. టెట్ ఉత్తీర్ణులైనటువంటి వారికి పదోన్నతులు కల్పించాలనేటువంటి నిబంధన దృష్ట్యా ఇప్పటికే ఉపాధ్యాయులకు పదోన్నతుల ప్రక్రియ నిలిచిపోయి ఉంది. అయితే ప్రస్తుతం సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు టెట్ నిర్వహించి పదోన్నతులు కనుక ఇవ్వడం ద్వారా మరొక తొమ్మిది వేల వరకు ఖాళీలు తేలేటువంటి వీలుంటుంది అనేటువంటి అంశం. ఇక్కడ ఉపాధ్యాయులకు సంబంధించి అంతర్గతంగా ఒక టెట్ నిర్వహించడానికి సన్నాహాలు మనకు కాదు, ఎందుకంటే ఆల్రెడీ టెట్ నిర్వహించి మూడు నెలలు కూడా కాలేదు. దాని తర్వాత ఇక్కడ మరొక తొమ్మిది వేల వరకు ఖాళీలు తేలేటువంటి వీలుంది. వీటన్నింటినీ DSCలో చేర్చాలని విద్యాశాఖ అధికారులు అయితే తెలిపారు. వచ్చే మార్చి నుంచి ఉపాధ్యాయుల పదవీ విరమణలో ఖాళీ అయ్యేటువంటి పోస్టులను కూడా కలపాల్సి అయితే ఉంటుంది. ఈ లెక్కన పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల వరకు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుందని అధికారులు అయితే లెక్కలు వేస్తున్నారు. నూతన సంవత్సరం ఒక గుడ్ న్యూస్తో మొదలైంది అనేటువంటి అంశాన్ని అయితే గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నిర్వహణ ఎప్పుడు మరి అని ఇక్కడ క్వశ్చన్ చూసుకుంటే DSC నిర్వహణకు అవసరమైనటువంటి కసరత్తు వారం నుంచి పదిహేను రోజుల్లో పూర్తి చేసి సీఎంకు నివేదించాలి అని విద్యాశాఖ సన్నాహాలు కూడా చేస్తుంది అనేటువంటి అంశం, పదిహేను రోజుల్లో అనేటువంటి అంశాన్ని ఇక్కడ మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ నివేదిక అందిన తర్వాత మరోసారి ముఖ్యమంత్రి సమావేశం అయ్యాక DSC నిర్వహణ తేదీలపైన స్పష్టత వచ్చేటువంటి వీలుంది. ముందుగా ఉపాధ్యాయ పదోన్నతుల కోసం టెట్ను విధిగా నిర్వహించాల్సి అయితే ఉంది ఉంటుంది. అయితే టెట్ నిర్వహణలో జాప్యం ఉంటే పదోన్నతుల ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలను ముందే గుర్తించి వాటిని కలిపి DSC నిర్వహించేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు. మరి ఈ ఉపాధ్యాయులకు సపరేట్గా టెట్ నిర్వహిస్తారా, లేదంటే మళ్ళీ ఇంకొక టెట్, అంటే ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారం అయితే ఉపాధ్యాయులకు సపరేట్గా టెట్ అనేటువంటి అంశం అయితే ఎక్కడా లేదు. మరి దాన్ని ఏ రకంగా నిర్వహిస్తారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అందరికీ మళ్ళీ టెట్ నిర్వహిస్తారా, లేదంటే ఉపాధ్యాయులకు మాత్రమే సపరేట్గా టెట్ నిర్వహిస్తారా, అది ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారో మనకు తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సెప్టెంబర్లో ఇచ్చినటువంటి DSC నోటిఫికేషన్కు ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల మంది నిరుద్యోగులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఈసారి వారి సంఖ్య మరింత పెరిగేటువంటి వీలుంది. ఫిబ్రవరి లేదా మార్చిలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వీలుంది. ఆలోగా DSC నిర్వహించాలంటే అన్ని రకాలుగా సన్నద్ధం కావాలని, ఎలాంటి ఆటంకాలు కూడా లేకుండా న్యాయపరమైనటువంటి సలహాలు తీసుకోవాలని భావిస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన DSC నోటిఫికేషన్ను కొనసాగించి పోస్టులు గడువు పెంచి కొనసాగించేటువంటి అవకాశాన్ని కూడా అధికారులు అయితే పరిశీలిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి నివేదిక అనేది పదిహేను రోజుల్లో పూర్తి చేసి సీఎం గారి దగ్గరికి ఫైల్ పంపేటువంటి కసరత్తు అనేటువంటిది అధికారులు అయితే మొదలుపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా మన జాగ్రత్తలు మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తర్వాత అన్ని కోణాల్లో ఆలోచించాకే సీఎం ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్రంలో ఏమాత్రం ఉపాధ్యాయ ఖాళీలు లేకుండా చర్యలు తీసుకునేందుకైతే ప్రయత్నిస్తున్నాం. అన్ని కోణాల్లో ఆలోచించాకే నిర్ణీత కాల వ్యవధిలో పూర్తయ్యేలా మెగా DSCని అయితే నిర్వహిస్తాం. గతంలో గుర్తించినటువంటి పోస్టులతో పాటు మరిన్ని పెరిగేటువంటి అవకాశం ఉండడంతో పాటు ఉపాధ్యాయుల పదోన్నతులను పూర్తి చేసి భర్తీకి ముందడుగు వేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే బుర్రా వెంకటేశం గారు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ క్లియర్ కట్గా మనకు వీలైనంత త్వరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేయడానికి కసరత్తు అనేది మొదలు పెట్టినారు. కాబట్టి ఖచ్చితంగా మన యొక్క కసరత్తు అనేది మొదలు పెట్టే ఉంటే కనుక దాన్ని స్పీడప్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ ఇంకా కూడా మొదలు పెట్టకపోతే ఇబ్బంది పడకండి, ఇప్పటికైనా మొదలుపెట్టి స్పీడ్ పెంచేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగ నామ సంవత్సరంగా మారబోతుంది. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటించడంతో నిరుద్యోగుల్లో ఆశలు చిగురుస్తున్నాయి. గ్రూప్ వన్ మొదలు గ్రూప్ టూ, త్రీ, అదేవిధంగా పోలీసు, ఉపాధ్యాయ పోస్టులు, వైద్య, విద్యుత్ రంగంతో పాటు పలు శాఖల్లో ఖాళీలను భర్తీ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఉద్యోగార్థులు జనవరి ఒకటి నుంచి సన్నద్ధతనైతే మొదలు పెడితే కొలువు సాధించవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఈనాడులో చూడొచ్చు. ఏడాదిలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామంటున్నటువంటి ప్రభుత్వం అభ్యర్థులకు తగినంత సమయం ఉందన్నటువంటి నిపుణులు అవకాశం జార విడుచుకోవద్దనేటువంటి సూచన అయితే చేస్తున్నారు. ఇక్కడ సిలబస్ను అర్థం చేసుకుని పుస్తకాలు సేకరించుకొని చదవడం ప్రారంభించి పూర్తి చేసేందుకు ఆరు నెలల సమయం పడుతుంది. అంటే ఈ మిగిలినటువంటి ఉద్యోగాలన్నింటికీ ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్ లేదా మే నెలలో ఉంటాయి కాబట్టి అప్పటి వరకు పరీక్షలు నిర్వహించకపోవచ్చని తెలుస్తుంది. కాబట్టి ఇప్పటి వరకే నోటిఫికేషన్లు వెలువడినటువంటి పరీక్షలు రద్దు, వాయిదా పడి గ్రూప్ వన్ టూ పరీక్ష తేదీ ప్రకటించి గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి వచ్చే వేసవి ఆఖరులో లేదంటే ఆ తర్వాత పరీక్షలు జరగవచ్చు. మెగా DSC కోసం ఎంతోమంది కూడా ఎదురు చూస్తున్నారు. అంతకంటే ముందే మరోసారి టెట్ నిర్వహించవచ్చు అనేటువంటి అంశానికైతే మళ్ళీ ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి మళ్ళీ టెట్ నిర్వహిస్తారా అనేటువంటి అంశం పైన కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.